ప్రాంత శాశ్వతంగా పరిష్కరించే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటది ఆ శాఖ కూడా మున్సిపల్ శాఖ కూడా నా దగ్గరనే ఉంది ఎవరితో మంత్రి కూడా చెప్పాల్సిన పని లేదు నేనే స్వయంగా వచ్చి వరంగల్లో కూర్చొని ఈ వరంగల్ యొక్క సమస్యను పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా ఇవాళ నేను అడుగుతున్న మిత్రులారా తెలంగాణకు ఉద్యమానికి వేదికైన వేలాది మంది విద్యార్థుల ఉద్యమ బాటను నడిచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన కాకతీయ యూనివర్సిటీ ఈ రోజు నిర్వీర్యం అయిపోయింది నియామకాలు లేవు వైస్ ఛాన్సలర్ ఉంటే ఎట్లున్నాడో నేను చెప్పాల్సిన పని లేదు అందుకే రాబోయే కొద్ది రోజుల్లో కాకతీయ యూనివర్సిటీకి కొత్త వైస్ ఛాన్సలర్ ను నియమించడమే కాదు ఉపాధ్యాయులను అందరినీ నియమించి పేదల బిడ్డలకు నాణ్యమైన చదువును అందించే విధంగా కాకతీయ యూనివర్సిటీ ప్రక్షాళన చేసి మీకు అంతర్జాతీయ స్థాయిలో చదువులు చెప్పించే విధంగా మా ప్రభుత్వం యొక్క నిర్ణయం ఉండబోతుంది ఎందుకంటే విద్యాశాఖ కూడా నా దగ్గరనే ఉంది మిత్రులారా అదే విధంగా ఈరోజు విద్య వైద్యం అక్కడ హాస్పిటల్ అర్థాంతరంగా నిర్మాణం ఆగిపోయి ఉన్నాయి హాస్పిటల్ పూర్తి చేసి కు రావాల్సిన అవసరం లేకుండా ఉత్తర తెలంగాణ మొత్తం వరంగల్కి వచ్చే విధంగా కూడా రాణించి ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మిత్రులారా నిజమైనా నేను చూస్తున్నా మామల్లు తోకదేగిన దిగిన బల్లు లాగా ఎగురులాడుతారు బల్లి తోక దిగితే ఎట్లెగురుతుందో మామాన్లు కూడా గట్లనే ఎగురుతారు ఇంకా అధికారం మత్తు దిగిందో లేదో నాకు అర్థం కాలే అయ్య గారికి మరి ఫామ్ హౌస్ లో వేసిన మత్తు కూడా దిగిందో లేదో నాకు తెలియదు అసెంబ్లీకి మాత్రం రాడు చర్చల మీద మాట్లాడతామంటే పారిపోతాడు ఎవరినోరిని అడ్డం పెట్టుకొని అసెంబ్లీకి రాకుంటూ తప్పించుకున్నాడు అసెంబ్లీ రాని దద్దమ్మలు బడికి రాని బడితొలు లాంటి వాళ్ళు అంతేనా మరి అట్లాంటి బడి తొందలు నేను టీవీ నైన్ లో కూర్చొని నాలుగు గంటలు కూర్చున్నాడు అడుగుతున్నా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసిన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా సమస్యల మీద మాట్లాడకుండా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీని ప్రశ్నించి అంగిలాగు ఊడదిస్తామని అసెంబ్లీలో మా కళ్ళకు చూసే ధైర్యం లేక పారిపోయి టీవీ నైన్ లో కూర్చొని నిన్న ప్రగల్భాలు మాట్లాడుతున్నాడు ఆయన మెదడును రంగరించి ఆయన రక్తాన్ని దార పోసి కాళేశ్వరం కట్టినంట దమ్మా నువ్వు అట్లా కట్టినవో లేవో ఇట్లా కూలిపోయింది ఇంతకంటే ప్రపంచంలో దివాలగా ఉంటాడా కాళేశ్వరం డిజైన్ వేసినప్పుడు తీసినవా దిగినప్పుడు దించిన అని నేను అడుగుతున్నా రాపోదం ఇప్పుడు కూడా మా శ్రీధర్ బాబు గారు నియోజకవర్గం ఏ కాళేశ్వరం ఉంది చిన్న కాళేశ్వరం కాళేశ్వరం కలిసిపోదాం సూర్య సవాల్ విసురుతున్న కేసీఆర్ నువ్వు కట్టిన అద్భుతం ఏందో ఈ అద్భుతం తెలంగాణ గైరకంగా ఉపయోగపడుతుందో మేమందరం వస్తాం ఆమె కూర్చుందాం నిపుణులను పిలిపిద్దాం మేధావులను పిలిపిద్దాం తెలంగాణ సమాజాన్ని ఆహ్వానిద్దాం అన్ని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది నీకు తమ్ము ధైర్యం నీతి నిజాయితీ రా చూద్దంటే రాదం అడిగేటోడు ఓడే చూపించేటోడు ఓడే నీ సొల్లు పురాణం అంతా నాలుగు గంటలు చెప్తున్నావు కదా నువ్వు కట్టింది అద్భుతమైతే కాళేశ్వరం దగ్గరని చర్చ పెడతాం రా లక్ష కోట్లు ఖర్చు పెట్టి కట్టిన కాళోదం కూలింది మేడి కట్ట మేడి పండు సుందుల్లో సున్నమైంది అన్నారం ఆకాశంలో కలిసిపోయింది ఇది ఆ సన్నాసి చేసిన గొప్ప పని పదేళ్ళు ఇస్తే గది కట్టిండు అదే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారు నాగార్జున సాగర్ కట్టిండు ఎట్లుందో ఒక్కసారి చూడు అదే మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు శ్రీశైలం కట్టినం శ్రీరామ్ సాగర్ కట్టినం కన్న కుర్తి భీమా కట్టినం నెట్టంపాడు కట్టినాం జూరాల కట్టినం శ్రీఆర్ గారు మొదలు పెట్టిన దేవాదుల కట్టినం మేం కట్టిన ప్రాజెక్టులు ఎట్లున్నాయో ఒక్కసారి వచ్చి చూద్దాం రా నువ్వు కట్టిన కాళేశ్వరం ఎట్లా ఎట్ల ఇస్తుందో ఒక్కసారి చూసేద్దాం అందుకే ఈ రోజు ఇక సన్నాసి గురించి ఎంత చెప్పినా సచిన పామె సచన పావన్ ఏం కొడతామ ఇలా టీఆర్ఎస్కే నన్ను డిపాజిట్ వచ్చే పరిస్థితి ఉందా కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ కాదు ఏం గులం తోడు పోయిందంటే పీన్ గులం తినటోడు వచ్చింది అన్నట్టుగా మోడీ తయారైను వీళ్ళిద్దరు తోడుదొన్నలే వీళ్ళిద్దరు దొంగలు గూడు పుటాని తెలంగాణ మీద కుట్ర చేసిరు పదేళ్ళు కేసీఆర్ ఎవరు గెలిచినా ఢిల్లీలో మోడీకే తాకట్టు పెట్టాను వీళ్ళిద్దరిని వేరు వేరుగా చూడలేం వీళ్ళిద్దరు నానాంటి బొమ్మ పొరుసు లాంటోళ్ళు వీళ్ళిద్దరు కలిసి కట్టుగా తెలంగాణకు అన్యాయం చేసిన వాళ్ళు అందుకే డిసెంబర్ లో జరిగిన ఎన్నికల్లో చంద్రశేఖరరావుకు బుద్ధి చెప్పిళ్ళు ఇవాళ మే నెలలో జరగబోయే ఎన్నికల్లో నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలి నరేంద్ర మోడీ గారు ఇచ్చిన హామీలు ఏవైనా అమలైనయా భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పాలి ఇవాళ నేను అడుగుతున్న బీజేపీ నాయకులను ప్రచారానికి వస్తున్న నేతలను ఆనాడు నరేంద్ర మోడీ చెప్పిండు ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు అయింది ప్రధానమంత్రి అయి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి నేను అడిగిన ప్రశ్నకు ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల ఎనభై ఉద్యోగాలు ఇస్తా ఇచ్చినమని పార్లమెంట్ లో సమాధానం ఇచ్చాడు ఇస్తాన ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎక్కడా ఇచ్చిన ఏడు లక్షల ఉద్యోగాలు ఎక్కడా అని చెప్పి నరేంద్ర మోడీ గారిని నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు రైతులకు పాటిచ్చుడు రైతుల ఆదాయాన్ని రెండింతలు చేసి ఆత్మహత్యలు ఆపుతాని ఆత్మహత్యలు ఆపలేదు ఆదాయం పెరగలేదు కానీ వ్యవసాయాన్ని రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చి అదాని అమ్మని అమెజాన్లకు అమ్మడానికి చూసి రైతుల ప్రణాళను అదాని దగ్గర తాకట్టు పెడితే ఢిల్లీ సరిహద్దుల్లో లక్షలాది మంది రైతులు పదహారు నెలలు తమైన పోరాటం చేసింది సరిహద్దుల్లో సైనికులు ఎట్లా కొట్లాడతారో ఢిల్లీ సరిహద్దుల్లో పంజాబ్ హర్యానా ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ రాజస్థాన్ ప్రాంతాల నుంచి వేలాది మంది రైతులు వచ్చి నరేంద్ర మోడీ మీద యుద్ధం ప్రకటించి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు వెనక్కి తీసుకోవడమే కాదు నరేంద్ర మోడీ మెడలు వంచి రైతాంగానికి క్షమాపణ చెప్పించిన చరిత్ర హర్యానా పంజాబ్ రైతులకు ఉంది ఇదే కాదు రెండు వేల పద్నాలుగు ప్రధానమంత్రిగా పోటీలో ఉన్నప్పుడు చెప్పిండు చాలా మంది నాయకులు లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించి స్విస్ బ్యాంక్లో లో ప్రధానమంత్రి అయిన మరుక్షణం లక్షలాది కోట్ల రూపాయలు స్విస్ బ్యాంక్లో లో నుంచి తెచ్చి ప్రతి పేదవాడి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తా అని మాట ఇచ్చాడు నేను అడుగుతున్న వరంగల్ మిత్రులను మీ ఖాతాలో ఎవరికైనా నరేంద్ర మోడీ పదిహేను లక్షల రూపాయలు వేసిండా మీకెవరికి రాలే కదా మన రాష్ట్రంలో ఏ ఒక్కరికి రాలే మరి ఇలా ఏ మొక్కం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాడు రైతుల ఆదాయం పెంచుంటా రెండింతలు అన్నాడు ఇవాళ పండించిన పంట కొనే దిక్కు లేదు రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొచ్చిండు ఇట్లా ఏది చూసినా నరేంద్ర మోడీ చేతిలో మోసపోయినా ఇక తెలంగాణ విషయానికి వస్తే ఆనాడు రాష్ట్ర పునర్విభజన చట్టంలో ఖమ్మం జిల్లాలో ఉక్కు కర్మాగారం పెట్టి ఆదివాసీ సోదరులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని సోనియమ్మ మనకు మంజూరు చేసింది బయ్యారు ఉక్కు కర్మాగారం ఇచ్చింది పదేళ్లైనా అక్కడ పరిశ్రమ పెట్టడానికి వీలు లేదు అక్కడ వీలు కాదు అని ఖమ్మం జిల్లాలో బయాల ఉక్కు కర్మాగారం తిరస్కరించి ఈ ప్రాంతానికి ద్రోహం చేసింది నరేంద్ర మోడీ అదే విధంగా వరంగల్ కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ వరంగల్ కాజీపేట జంక్షన్ అంటే దక్షిణాది రాష్ట్రాలను కలిపే జంక్షన్ ఇక్కడ కోచ్ ఫ్యాక్టరీ పెట్టడం ద్వారా దేశానికే పెద్ద పరిశ్రమ తీసుకురావాలని సోనియా ఆలోచన చేసింది మన తెలంగాణకు మన కాజిపేటకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ సోనియామ మన్మోహన్ సింగ్ ఇచ్చారు నరేంద్ర మోడీ వచ్చి రద్దు చేసి దీన్ని మహారాష్ట్ర తరలించకపోయిండు మనకి ఇవ్వాల్సిన రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మహారాష్ట్రకు కు లాతూర్ కు నేను అడుగుతున్నా ట్రిపుల్ ఐటీ కాని ఐటీఐఆర్ కారిడార్ గాని ఈ రోజు మనకి ఇవ్వాల్సింది ఇవ్వలే ఎన్టీపీసీ ద్వారా నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి సంస్థల్ని నిర్మాణం చేయలే చేయలేదు యూనివర్సిటీ కొట్లాడంగా కొట్లాడంగా నిన్నగాక మన మంజూరు చేసిడు ఇట్లా చెప్పుకుంటూ పోతే నరేంద్ర మోడీ చేసిన ద్రోహం అంతా ఇంత కాదు అదే కాదు మిత్రులారా ఆనాడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు పెట్రోల్ యాభై ఐదు రూపాయలు ఉండే ఇవాళ నూట పది రూపాయలు చేసిండు ఆయల్లో డీజిల్ యాభై ఉండే ఇవాళ వంద రూపాయలు చేసిండు ఆయనలో మా అక్కలకు సిలిండర్ నాలుగు వందలు ఉండే ఇవాళ పన్నెండు వందలు చేసాడు ఇంకా ఏ మిగిలిందా మా దగ్గర దోసుకోవడానికి మా చేనేత కార్మికులు కష్టపడి రెక్కలు కష్టం రెక్కలు ముక్కలు చేసుకుంటుంటే ఇవాళ చేనేత పరిశ్రమ మీద జిఎస్టి వేసిండు అడ్డి పెట్టే సబ్బు బిల్ల ఆఖరికాళ్ళు దేవుడి భక్తుల మధ్య అగరపత్తిలను కూడా వదిలే అగరబత్తిల మీద కూడా జీఎస్టీ వేసాడు ఇంతకంటే దుర్మార్గమైన భక్తుడు ఎవడని ఉంటాడా అడుగుతున్నా ఇవాళ అన్ని పోయినాయి చేసింది లేదు చెప్పుకునేటందుకు లేదు చెప్తే నమ్మేటోడు లేడు అందుకే పిచ్చి పట్టుకుంది బీజేపీ మత పిచ్చి ప్రజల మధ్యలో భాష మధ్యలా ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టి విభజించి ఎన్నికల్లో నిగ్గాలి అని ఆలోచన చేస్తున్నారు అట్లైనా వాళ్ళకి ఇది ఎవరు దొరకలే ఎవరు దొరికినా ఈ నుంచే మీరు బండకేసి కొట్టిన ఆయన దొరికినారు రమేష్ ఎవరే ఆయన మీ భూములు మింగిన అనకుండా కాదా ఊరూర్లో భూములు ఆక్రమించుకున్నాడు కాదా అంగి మార్చి రంగు మార్చి జెండ మార్చి వస్తే ఈ వరంగల్ ప్రజల అమాయకులు గుర్తుపడతారా ఏ రూపంలో వచ్చినా ఏ ఏ సమయస్కి వచ్చినా ఆరూరు రమేష్ బండకేసి కొట్టేది గ్యారంటీ ఈ అనకుండా అంతు చూసేది గ్యారంటీ ఇవాళ భూములు ఆక్రమించుకునే ఆరూరు రమేష్ కావాలన్నా పేద ప్రజలకు వైద్యం అందించి డాక్టర్ గా చదువుకొని రాణించి కరీం శ్రీహరి నుండి నిజాయితీని వారసత్వంగా తీసుకొని పేదలకు సేవలు అందించాలన్న ఆలోచనతో ఆడబిడ్డ మీ ముందుకు వచ్చింది ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రీహరి గారు టికెట్ అడగలే నేను ఈ వేదిక మీద నుంచి స్పష్టంగా చెప్పదలుచుకున్న ఈ రాష్ట్ర ప్రజలకు శ్రీహరి గారు కాంగ్రెస్ సంప్రదించలే నేనే స్వయంగా శ్రీహరి గారి దగ్గరికి మా పెద్దల్ని పంపించిన ఎందుకంటే ఈ ప్రభుత్వంలో నిజాయితీ కలిగిన ప్రజలకు చిత్తశుద్దితో సేవ చేసే నాయకులు నా ఎంబడి ఉంటే నా గౌరవం పార్టీ గౌరవం పెరుగుతుందని శ్రీహరి గారిని కాంగ్రెస్ లోకి తీసుకురండి చదువుకున్న డాక్టర్ కావ్యను ఎంపీని చేద్దామని చెప్పి ప్రతిపాదన నేను పంపించిన మన ప్రతిపాదన మీద కడియం సిఆర్ గారు ఆలోచన చేసి ఈ రోజు ఒక నిర్ణయం తీసుకున్నారు నాకు తెలిసి వారు నిర్ణయం తీసుకోకపోదరేమో కానీ బీజేపీ రూమ్ లో ప్రజాస్వామ్యానికి ఒక ప్రమాదం పొంచి ఉన్నది బీజేపీ ఇవాళ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు రద్దు చేసి రాజ్యాంగాన్ని మార్చేసి దళితుల మీద గిరిజనుల మీద దాడులు చేసి ఈ రోజు ఈ ప్రజాస్వామ్యాన్ని మీదనే దాడి చేసే ప్రయత్నం చేస్తుంది అంబేద్కర్ వాదిగా ఏపీసీడీ వర్గీకరణ కోసం కొట్లాడిన నాయకుడుగా ఈ రోజు ఈ దేశ రాష్ట్ర ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని కాపాడే అవసరం ఉంది అందుకే గాంధీ కుటుంబం నాయకత్వంలో పనిచేయడానికి ఈ రోజు కడియం శ్రీహరి గారు ముందుకొచ్చారు అందుకే మిత్రులారా ఇవాళ శ్రీహరి గారి దగ్గర కోట్ల రూపాయలు చూసే టికెట్ ఇవ్వలేదు శ్రీహరి గారి నిజాయితీని చూసి టికెట్ ఇచ్చినాం ఇవాళ కడియం కాబట్టి ఈ రోజు ఎంపీగా ఇచ్చిన అంటే ఆనాడు కొండా సురేఖకు కాంగ్రెస్ టికెట్ ఇస్తే నాయకురాలైంది ఆ తర్వాత సీతక్క ఆదివాసీ బిడ్డ అడవుల నుంచి వచ్చిన బిడ్డ ఇవాళ మంత్రిగా సోనియమ్మ నాయకత్వంలో పనిచేస్తుంది అట్లనే అట్లనే మీ ప్రాంతం నుంచి మరొక ఆడబిడ్డ కాంగ్రెస్ పార్టీలో నాయకురాలుగా ఎదుగుతుంది పార్లమెంటులో రాణిస్తుంది మీ సమస్యల మీద కొట్లాడుతుంది మీరు ఆశీర్వదించండి మీ బిడ్డను గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీ గలమై వినిపిస్తుంది డాక్టర్ కావ్య ఆరూరి రమేష్ కు ఓటేస్తే అనకుండా మీ భూములు మింగుతాడు ఎక్కడికి ఓడు మీ భూములను మింగే పని మీదనే ఉంటాడు ఇవాళ పోటీ దేశం కోసం త్యాగం చేసిన ఇందిరా గాంధీ దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రాజీవ్ గాంధీ దేశం కోసం దేశంలో దేశ ప్రజాస్వామ్యాన్ని బ్రతికించడానికి పదవి త్యాగం చేసిన సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా దేశాన్ని పట్టి పీడిస్తున్న నరేంద్ర మోడీ మధ్యలో ఇవాళ పోటీ బాగా చదువుకొని మీ సమస్యల పట్ల అవగాహన ఉండి మీ ప్రాంతం కోసం కొట్లాడే తత్వం ఉండి నిజాయితీనే వారసత్వంగా తీసుకొని వచ్చిన డాక్టర్ కావ్య అటువైపు మీ భూములు మింగిన అనకొండ మధ్యల పోటీ డాక్టర్ కావ్యకు సోదరుడుగా కుటుంబ పెద్దగా నేను అండగా నిలబడతాను మీకు మాటిస్తున్న మిత్రులారా ఈ వరంగల్ జిల్లాను అభివృద్ధి చేసే బాధ్యత నాది ఈ వరంగల్ అవసరాలు తీర్చే బాధ్యత నాది హైదరాబాద్ నగరంతో వరంగల్ నగరాన్ని కూడా అంతర్జాతీయ స్థాయి గుర్తింపు వచ్చే విధంగా నిధులు కేటాయించి అభివృద్ధి చేసే బాధ్యత నాది మీరు ఆలోచన చెయ్యండి ఇవాళ బీజేపీ వాళ్ళు శ్రీరామనవం వస్తే అదొక రాజకీయం హనుమాన్ జయంతి వస్తే ఇంకొక రాజకీయం అందుకే ఈ వేదిక మీద నుంచి ఒక మాట చెప్పదలుచుకున్నా దేవుడు గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి పోలింగ్ బూత్ లో ఓట్ల కోసము దేవుడి భక్తి కాదు మిత్రులారా ఈ వేదిక మీద నుంచి తెలంగాణ ప్రజలకు చెప్తున్న మన తాతలు ముత్తాతలు మన తండ్రులు మన కుటుంబాలు సాంప్రదాయాలను గౌరవించిన అందుకే దేవుడిని గుండె దేవుడిని గుడిలో పెట్టినాం భక్తిని గుండెల్లో పెట్టుకొని ఈ రోజు పూజలు చేసినాం అందుకే మిత్రులారా దేవుడి పేరు మీద చిచ్చు పెట్టి ఓట్లు కొల్లగొట్టాలన్నదో గుణపాఠం చెప్పాలి అప్పుడే మన ప్రాంతం యొక్క చైతన్యం ప్రజలకు చేరుతుందని చెప్పి నేను సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తున్న మిత్రులారా అందుకే మిత్రులారా ఈరోజు జరగబోయే పరిణామాలు రాబోయే తీర్పు ఈ వరంగల్ నుంచే మొదలవ్వాలి నేను అందుకే మిమ్మల్ని అడుగుతున్నా నిన్న మొన్న హరీష్ రావు గారు ఒక మాట అన్నాడు రైతు రుణమాఫీ చెయ్యి రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా అన్నట్టు నేను ఈ వేదిక మీద నుంచి మాట ఇస్తున్న రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా సమ్మక్క సార్ సాక్షిగా వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా అక్కడి సూర్యుడి ఇక్కడ ఉదయించిన భూమి ఆకాశం తిరగబడ్డా తుఫానులు వచ్చినా భూకంపం వచ్చినా భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణ మాఫీ చేసి తీరుతా హరీష్ రావు అన్నావు కదా సిద్దిపేటకు రాజీనామా చేస్తా అని రాజీనామా పత్రం జేబులో పెట్టుకో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా బిడ్డ మాట మీద ఉండాలి నీ మామలాక మాట ఇచ్చి మాట తప్పి దళితుని ముఖ్యమంత్రి చేస్తా లేకపోతే తలకాయ నరుక్కుంటాని తలకాయ లేని మాటలు మాట్లాడతాం అనుకుంటున్నావేమో పంద్రా ఆగస్టు నాడు నీతో మాట్లాడతా దేశానికి స్వాతంత్రమే కాదు రైతులకు కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చే రోజు పంద్రా ఆగస్టు రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఆయల్లో నీతో మాట్లాడతా ఇవాళ ఆశా మాషగా సవాళ్లు స్వీకరించిన సిద్ధిపేట చెప్పుడు కాదు జేబుల రాజీనామా పత్రం పెట్టుకో ఇక ఆయన సుక్కడైనడు ఆయల్లో వంద రూపాయలు పెట్టి పెట్రోల్ తెచ్చుకున్నాడు పది పైసలు అగ్గిపెట్టి దొరకలే ఇప్పుడు కూడా గట్లనే అనుకుంటున్నాం మా వాళ్ళందరూ సిద్ధాంగులు పెట్టే తలావో కొనుక్కొని నీ సంగతి చెప్పడానికి నువ్వు ఏదో తెలంగాణ సమాజాన్ని ఎద్దిదో గుడ్డిదో మాటలతో మోసం చేయవచ్చు అనుకుంటున్నావు అవన్నీ ఏం కుదురవు పంద్రా ఆగస్టు నాడు నీ ఆఖరి ఆఖరి శాసనసభ సభ్యత్వం రైతు రుణమాఫీ చేసి నీ సంగతి తేలుస్తాను తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ ధన్యవాదాలు సో